నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన ఈ ట్వెల్వ్ థర్టీన్ డేస్ లో నాకు ఒక త్రీ ఫోర్ ఇంటర్నేషనల్ ఆర్డర్స్ వచ్చాయి. కానీ నేను ఒక్క ఆర్డర్ ని కూడా యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే నేనే కొత్త, మనం వేరే కంట్రీకి పంపించాలి అంటే దాని ప్యాకేజింగ్ అంతా కొంచెం డిఫరెంట్ గా చేయాలి. అలానే మనం చేసిన ప్యాకేజ్ ఏది కూడా లీక్ అవ్వదు, పికిల్స్ తో సహా. బట్ అయినా సరే ఎందుకో ఒక చిన్న టెన్షన్ గానీ డౌట్ గానీ ఉంటుంది కదా. మాకు ఫస్ట్ అదర్ కంట్రీ ఆర్డర్ వచ్చినప్పుడే అనుకున్నాము ఒక హండ్రెడ్ రివ్యూస్ అయినా రాని ఆ తర్వాతే మనం వేరే కంట్రీ ఆర్డర్స్ ని కూడా యాక్సెప్ట్ చేద్దాం అనేటట్టు. ఇంకొకటి ఏంటి అంటే ఇంటర్నేషనల్ ఆర్డర్స్ కి షిప్పింగ్ చార్జెస్ కూడా చాలా ఎక్కువ పడుతున్నాయి. సో మాకు ఇంటర్నేషనల్ షిప్పింగ్ చార్జెస్ మీద అంత నాలెడ్జ్ కూడా లేదు. అవన్నీ తెలుసుకున్నాక యాక్సెప్ట్ చేద్దామని ప్రెసెంట్ వచ్చిన ఆ త్రీ ఫోర్ ను కూడా మేము తీసుకోలేదు. కానీ ఈ ఆర్డర్ మాత్రం స్పెషల్ అనమాట. ఒక సిస్టర్ ఆస్ట్రేలియా నుంచి మనకు night ten o'clock message చేశారు. Nearly four thousand rupees order పెట్టుకున్నారు. నేను చెప్పాను ఇంకా అక్కడ వరకు అయితే మనం ఆర్డర్స్ పంపించట్లేదు సిస్టర్ అని. లేదు గుంటూరు వరకు పంపించండి, అక్కడి నుంచి మా వాళ్ళు వస్తున్నారు తీసుకొస్తారు అని ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకున్నారు. ఇది మన బిజినెస్ లో జరిగిన ఒక చిన్న story అంతే. ఇంక ఈ వీడియో వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. బాయ్.